నమస్తే, వల్లంకి ఛానల్ స్వాగతం. గుడ్ ఈవినింగ్ తెలంగాణ గోధులి ప్రోగ్రాంలో మళ్ళీ పునః స్వాగతం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్. సో అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
ఎందుకంటే ముందు మనం ఏం చేసినామంటే కొంచెం గ్యాప్ ఇచ్చినాం లాస్ట్ వన్ మంత్ నుంచి.
అవును.
ఎందుకు ఇచ్చినామయ్యా అంటే మనం ఆల్మోస్ట్ ఈ సోషల్ మీడియాలో వల్లంకి ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్లో మనం రావడానికి కారణం ఒకటి మనం అనుకున్నాం, ఒకటి బేసిక్గా సోషల్ అవేర్నెస్, పొలిటికల్ విజిలెన్స్ ఉండాలని అనుకుని మనం వచ్చినాం.
అవును. మెయిన్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే పొలిటికల్గా మన మన చేతనైనంత వరకు చైతన్యవంతపరచాలనేది ప్రధాన ఉద్దేశం.
ఉద్దేశం వచ్చినాము. ఎంతవరకు ఇప్పుడున్న రాష్ట్ర వాతావరణం చూస్తే ఎంతవరకు మనము అంటే సోషల్ మీడియా ఎంతవరకు ఇంపాక్ట్ ఉన్నది ఇప్పుడు?
చా దాదాపు ఇవాళ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మీడియా అనేది, మెయిన్ మీడియా అనేది ప్రభుత్వాల చేత అజమాయిషీ చేయబడి వాళ్లకు తొత్తులుగా మారినటువంటి సందర్భంలో సోషల్ సోషల్ మీడియా లేకపోయి ఉంటే అసలు మనం మెయిన్ మీడియాను ఊహించే పరిస్థితి లేదు.
అవును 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 మెయిన్ మీడియా అంటే శాటిలైట్ మీడియా ఏదైతే టీవీస్ టెలివిజన్స్ ఉన్నాయో, శాటిలైట్ టెలివిజన్స్.
ఎస్, అవును, ఛానల్స్, న్యూ శాటిలైట్ టెలివిజన్లు, రిజిస్టర్డ్ ఛానల్స్ ఏవైతున్నాయో వాటి యొక్క ఒక పార్టీకి, ఒక వ్యక్తులకు కొమ్ము కాసేటువంటి పరిస్థితి వచ్చింది ఇవాళ దేశంలో, రాష్ట్రంలో ఎక్కడైనా.
అవును, ఎలానే పనిచేస్తారు అనేది. అవును
ఈ పరిస్థితి ఉన్న సందర్భంలో సోషల్ మీడియా అవేర్నెస్ విపరీతమైనటువంటి మన రాష్ట్రంలో దాదాపు చాలా పెరిగినటువంటి సందర్భం కనపడుతుంది.
అవును
రెండు వేల పద్నాలుగులో దాని ఎఫెక్టు ఒక ప్రభుత్వం వచ్చింది దేశంలోనే, ఆ ప్రభావంతో దాని దాని కొనసాగింపుగానే మన రాష్ట్రంలో ఆ అవేర్నెస్ చాలా పెరిగింది.
అవును అవును అదే అంటే ఈ ఈ మన మన స్టేట్లో ఉన్న ఒక అస్తవ్యస్త పరిపాలనని, అంటే అవగాహన లేని పరిపాలనని ఎత్తి చూడడంలో social media hundred percent success అయింది.
సో పరిపాలన హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినా
టెన్ టెన్స్ ఆఫ్ ఇష్యూస్ మీరు హైడ్రా నుంచి మొదలు పెడితే లగచర్ల అయితేంది, నిరుద్యోగుల సమస్యలు అయితేంది, మూసి, అదే హైడ్రా, ఇవన్నీ మేజర్ ఇష్యూస్.
అవును, మూసి మూసి
ఎవ్రీ మంత్ ఏదో ఒక మేజర్ ఇష్యూ అయితే పక్కా అది సోషల్ మీడియా ద్వారానే బయట రావడం జరిగింది మోస్ట్లీ.
ఎస్. అయితే ఈ మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పోయిన డిసెంబర్ ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన ఈ ప్రభుత్వం ఈ డిసెంబర్ కంప్లీట్ అయ్యి పదమూడు నెలలు కొనసాగుతుంది.
అవును
సందర్భంలో ఈ పదమూడు నెలల్లో ప్రతి నెలకు ఒకసారి ఏదో ఒక ఈ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి సందర్భం మనం ఈ ప్రతి ఒక్కరికి దాదాపు తెలిసినటువంటి సోషల్ మీడియా కొంచెం ఫాలో అయ్యే వాళ్ళకు, న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళకు అర్థమవుతుంది.
అవును ఈ రీసెంట్గా అల్లు అర్జున్ది. అవును
మీ ఏంటంటే గవర్నమెంట్ పరిపాలన చేయాలి కానీ ఆ పరిపాలన వదిలేసి ఎట్లా మనం సెన్సేషనల్ కావాలి, ఒక వ్యక్తి యొక్క పా ఎట్లా అంతే.
అవును అవును అంటే చేతగానితనం, అది డైవర్షన్ అనేది చేతగానితనము, ఏదో మంగళవారం అన్నట్టు ఉంటుంది.
అవును,
<laughs> అయితే మనం గమనిస్తే సోషల్ మీడియా ఏం ఎస్టాబ్లిష్ చేసిందయ్యా ఈ వన్ ఇయర్లో అంటే రెండు విషయాలు నాకు కనపడుతున్నాయి. ఒకటి, ఇప్పుడు ఏదైతే మన ముఖ్యమంత్రి, కొత్త ముఖ్యమంత్రి ఉన్నాడో, is unfit for the job.
Yes,
ఆయన ఒక ఒక అన్ఫిట్ క్యాండిడేట్గా, ఇంకొకటి ఈజీగానే ఆయన ముఖ్యమంత్రి అని ఒక గౌరవం ఇచ్చే స్థాయిలో ముఖ్యమంత్రి గౌరవం లేకుండా పోయింది.
ఈ రా ఈ రాష్ట్ర ప్రజలు ఒక ముఖ్యమంత్రిగా గౌరవిస్తలేరు చాలా వరకు.
గౌరవిస్తలేరు అనేది ఒక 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 బేసిక్గా అందరికీ ఐడియా వచ్చింది, ఈయన ముఖ్యమంత్రి అంత లెవెల్ లేదు, బట్ అయింది కాబట్టి ఇంక మనం భరించాలన్నట్టున్నది.
అవును.
రెండోది, వీళ్ళు చెప్పిన ఏదైనా చెప్పిన అంశాలతో అధికారంలోకి వచ్చిర్రు, ఉద్యోగాలు, అప్పులు, సప్పులు ఇవన్నీ అవన్నీ తప్పని ఒక ఒక మనకు ఒక ప్రొవిజనల్గా ఐడియా వచ్చేసింది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ అప్పులు తీసుకుంటే వాళ్ళు పదేళ్లలో ఐదు ఆరు నాలుగు లక్షల ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తే వీళ్ళు ఒక సంవత్సరంలో లక్షన్నర కోట్లకు వచ్చారు.
అవును. ఆహా! వీళ్ళు చేసినటువంటి ప్రచ- గ్లోబల్ ప్రచారం ఏంటంటే గోబెల్స్ ఏడు లక్షల కోట్లని మొన్నటి అసెంబ్లీ వరకు కూడా చెప్పినటువంటి ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రి, కాంగ్రెస్ మంత్రులు చెప్పినటువంటి సందర్భాన్ని చూసినాం.
ఉమ్, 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 ఉమ్,
కానీ లేటెస్ట్గా ఆర్బీఐ రిపోర్ట్ ఏం చెప్పింది?
ఉమ్,
నాలుగు లక్షల పదిహేడు పదిహేడు వేల కోట్ల మాత్రమే ఈ రాష్ట్రం అప్పులు ఉన్నాయని చెప్పింది.
ఉమ్. అదే అంటే వాళ్ళు చెప్పిన అనేది క్లారిటీ వస్తుంది జనాలకి.
అంటే ఎంత క్లియర్గా అంటే నువ్వు ఒక ముఖ్యమంత్రి, ఒక ఆర్థిక మంత్రి శాసనసభలో గత రెండు సార్లు జరిగినటువంటి శాసనసభలో అబద్ధాలు చెప్పి నిరూపించే ప్రయత్నం చేసిర్రు.
ఆ, అవును. ఉమ్,
కానీ లేటెస్ట్గా వచ్చినటువంటి మన లాస్ట్ మంత్లో జరిగిన అసెంబ్లీ సెషన్లో ఆర్బీఐ రిపోర్ట్ వచ్చింది.
ఉమ్, అవును.
ఆర్బీఐ రిపోర్ట్ అడ్డం పెట్టి కూడా ముఖ్యమంత్రి మాట్లాడలేదు కానీ ఆర్థిక మంత్రి మాట్లాడుతుండే.
హ, అంటే ప్రతి ప్రతి విషయంలో కూడా వీళ్ళు చెప్పిన అబద్ధాలే అనేది అదే కన్క్లూజన్కి వస్తున్నారు జనాలు ప్రతి విషయంలో కూడా.
ఎంత హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ చాలా మందికి అర్థమైంది, ఇంకా కొంతమందికి అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
వాళ్ళు ఇంకా అంటే తన దాకా వస్తే మాత్రం, తనకు దెబ్బ తాకితే మాత్రమే తెలుసుకున్నటువంటి ప్రజలు కూడా కొంతమంది ఉంటారు సమాజంలో.
ఉమ్, అవును.
కానీ అది కొంత టైం పడుతుంది.
యాక్చువల్గా ఇంకోటి చూసుకుంటే సోషల్ మీడియా ద్వారానే మొన్న ట్రంప్ కూడా గెలిచిన అనేది ఎలన్ మస్క్ వాదన.
<laughs> అవును.
ఎలన్ మస్క్ ఏం చేసిండు, అక్కడ ఉన్న పేపర్లు ఏవైతే ఉన్నాయో న్యూస్ ఇవన్నీ మొత్తం అంతా అబద్ధాలు చెప్తున్నాయి, లైస్ ప్రచారం చేస్తున్నాయి, ట్రంప్కి అగెనెస్ట్ చేస్తున్నాయి అని చెప్పి ఆయన ఎక్స్ అంటే ట్విట్టర్ మీడియమే బాగా పనిచేసింది అని చెప్పుకొచ్చిండు ఆయన.
అవును. ఎస్. అండ్ ఎందుకంటే ఆయన ఆ ట్విట్టర్ మీడియా యజమాని ఆయన.
అవును.
అసలు అంటే
So Twitter has become an mainstream media అని చెప్పుకొచ్చిండు.
చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఆయన కొనడానికి కారణం కూడా అదేనేమో.
ఆ, ఎందుకంటే ఈ మీడియాని మనం కంట్రోల్ చేయలేము, సోషల్ మీడియా అయితే ఫ్రీడమ్ ఉంటుంది అన్నట్టు.
ఎస్.
బట్ ఏదైతే సోషల్ మీడియా డామినేట్ చేసింది ఈ ఇయర్ని కొన్ని నిజాల్ని బయట తీసుకురావడంలో.
ఎస్. అయితే ఇంకొకటి ఏంటంటే అంటే చాలా వరకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం అయితే రకరకాల లేని ప్రచారం చేస్తారు అనేది ఒక వాదన ఉంది.
ఉమ్. అవును, ఎవడైతే రాయొచ్చు కదా, కంట్రోల్ లేదు.
వాస్తవమే అయినప్పటికీ కూడా మనం రెండు మూడు మీరు ఫాలో కాగలిగితే, ఒకటే విషయం మీద ఇద్దరు ముగ్గురిని వాదనలు వినగలిగితే అది నిజమేందో అబద్ధమేందో ఇట్లే గుర్తుపట్టవచ్చు.
ఉమ్.
అది పెద్ద
ఎంత తొందరగా అబద్ధం వెళ్ళిందో అంత తొందరగా బయటపడే ఛాన్సులు కూడా ఉన్నాయి సోషల్ మీడియాలో.
ఎస్.
ఇంకో ఉంటాడు, దాన్ని పట్టుకొస్తాడు బయటికి.
అవును.
<laughs>
కాబట్టి మనం సోషల్ మీడియాను అంతగా పెద్దగా మనం yes హండ్రెడ్ పర్సెంట్ తీసేయలేని పరిస్థితి.
It's a powerful tool నిజంగా. కాకపోతే ఆ, ఉంటాయి కొన్ని డ్రాబ్యాక్స్ ఉంటాయి, బట్ మనం దాన్ని వాడుకోవాలి. చూద్దాం, మనం మళ్ళీ కొత్త విషయాలతో ముందుకు వద్దాం. ఈ ఇయర్ ఎట్లా తీసుకుపోదాం అనేది
ఎస్, మేము అంటే ఈ ఇయర్లో కొన్ని కొత్త ఇంకొక వైవిధ్యభరితంగా కొంత సమాజ సమస్యలో కొంత ఎవిడెన్స్తో వద్దామనేది మా ఆలోచనతోటి వద్దామనుకుంటున్నాం.
ప్రయత్నం చేస్తాం. అవును.
మీరందరూ కూడా దీవించాలి. నమస్కారం. జై తెలంగాణ.
జై హింద్.